బెతెస్దా చర్చి వారు నిర్వహించిన వైద్య ఆరోగ్య ఆధ్యాత్మిక శిబిరము. మీరు ఎన్నో శిబిరాలు చూసుంటారు. బెతెస్దా వైద్య ఆరోగ్య ఆధ్యాత్మిక శిబిరాన్ని మీరు చూసుంటారు. ప్రతి శిబిరంలో కూడా ఆరోగ్యపరంగా, శారీరకంగా అనారోగ్యంగా ఉన్న వారికి సేవ చేస్తూ ఉంటారు. ఇంకా మానసిక వ్యాధులకి కూడా సేవ చేస్తూ ఉంటారు. కానీ ఈ బెతెస్దా చర్చ్ వారు నిర్మించిన ఈ సేవా శిబిరంలో ఈ రెండింటితో పాటు ఆధ్యాత్మికమైన సేవ చేయడం జరుగుతుందన్నమాట. ఇక్కడ ఈ సేవా శిబిరంలో నేను డాక్టర్ని, నా పేరు జయంతి. నాకు ఒక అసిస్టెంట్ అవసరం. వారి కోసం నేను ఎదురు చూస్తున్నాను. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే, ఖాళీగా ఉద్యోగం లేకుండా ఉన్న వాళ్ళు ఉంటే నా దగ్గరకు పంపించండి. అంతేకాకుండా ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మిక పరంగా ఎవరైనా సమస్యలు వచ్చినప్పుడు, లేకపోతే ఇంకా త్రాగుడికి బానిసైన వారు, ఇంట్లో సమస్యలు, సెల్ ఫోన్స్కి ఎడిక్ట్ అయ్యి వాటిలో గేమ్స్ ఆడుతూ, వాటిలో పేకాటలు ఇంకేమేమో ఉంటాయి కదండి, వాటికి బానిస అయ్యి డబ్బులు వేస్ట్ చేసి ఆత్మహత్యకు పాల్పడిన వారిని కూడా మీకు కనిపిస్తే మా దగ్గరికి పంపించండి. వారికి దేవుని గురించి, వాక్యం గురించి చెప్పి వారిని సరైన రీతిలో మార్గంలో మేము నడిపిస్తాం. నమస్తే.
అందరూ ఇక్కడే ఉన్నారా? మీ అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. నా పేరు అరుణ. నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇంతకు ముందు నేను ఒక హాస్పిటల్లో నర్స్గా పనిచేసేదాన్ని. అక్కడికి ఒక పేషెంట్ ఎమర్జెన్సీతో గుండెపోటుతో వచ్చాడు. నేను డాక్టర్ గారికి ఫోన్ చేస్తే, అయితే నువ్వు ఆపరేషన్ థియేటర్లో పడుకోబెట్టు, నేను వస్తున్నాను, ట్రీట్మెంట్ చేస్తానన్నారు. అయితే డాక్టర్ చూస్తే ఇంటికి రారు, అంతకీ రారు. మరి నేను ఏం చేస్తాను, ఆ పేషెంట్కి ఏదో అయ్యేలా ఉందనేసి ఒక చాకు తీసుకుని కుడివైపు కోసాను. అక్కడ చూస్తే గుండె లేదు. ఈలోపు డాక్టర్ గారు వచ్చి నన్ను చెడామడా తిట్టి మెడపట్టుకుని మరీ బయటకు గెంటేశారు. అయినా కుడివైపు గుండె లేకపోతే అది నాదా తప్పు? చెప్పండి మీరు. ఇంత మాత్రానికి ఎవరైనా మెడపట్టుకుని మరీ బయటకు గెంటేస్తారా? అయినా నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు, ఆ డాక్టర్ ఎందుకని తిట్లు తిట్టి మెడపట్టుకొని బయటకు గెంటారో. సరేనండి, ఇప్పుడు మీకు అందరికీ ఒక హెల్ప్ అడగాలనుకుంటున్నానండి. మీకు ఏదైనా హాస్పిటల్లో నర్స్ పోస్ట్ తెలిస్తే నాకు చెప్పండి. చూసారు కదా నా పనితనం, మీరు ఎంత చెప్తే నేను ఎంత చేస్తాను, ఓకేనా? తప్పకుండా చెప్పండి. ఏంటి? బెతెస్దా వైద్య ఆరోగ్య ఆధ్యాత్మిక శిబిరమా? వైద్య ఆరోగ్య ఆధ్యాత్మిక శిబిరం ఏంటి? మల్టీ స్పెషాలిటీ తెలుసు, స్పెషాలిటీ తెలుసు. ఇదేంటి అయినా నాకెందుకు ఉద్యోగం గురించి వచ్చిందని. హలో, ఏంటి ఇక్కడ డాక్టర్ గారు?
నేనే డాక్టర్.
మీరేనా డాక్టర్ గారు? ఇక్కడ ఏమైనా ఉద్యోగం ఉందండి?
ఏం చేస్తావు?
మీరు ఏం చెప్పినా చేస్తానండి. మీరు అంబులెన్స్ లో పడుకోబెట్టమన్నారు అనుకోండి, నేను అంబులెన్స్ లో పడుకోబెడతాను. ఆపరేషన్ థియేటర్ లో పడుకోబెట్టమన్నారు అనుకోండి, ఆపరేషన్ థియేటర్ లో పడుకోబెట్టమంటాను. నాకు ఖాళీ లేదు, ఆపరేషన్ చేశారన్నారు అనుకోండి, ఆపరేషన్ కూడా చేసేస్తానండి.
నువ్వు అంత పని చేయొద్దు, కానీ అక్కడ పేషెంట్స్ ఉన్నారు, వన్ బై వన్ నా దగ్గరికి తీసుకురా.
సరేనండి, మీరు ఏం చెప్తారు? పేషెంట్స్ ఎవరమ్మా? రండి ఒక్కొక్కరు. అమ్మో, ఈ పేషెంట్ ఏంటి ఇలా ఉంది? గాలేస్తే ఎగిరిపోయినట్లు, అస్థిపంజరానికి పట్టలేసినట్లు. ఏమమ్మా? అమ్మా ఏంటమ్మా? డాక్టర్ కాదమ్మా, డాక్టర్.
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు షారోన్.
ఏంటి నీ సమస్య?
డాక్టర్ గారు, నన్ను చూడండి ఒకసారి.
బాగానే ఉన్నా కదమ్మా.
ఏం బాగుందండి అస్థిపంజరానికి పట్టలేసినట్లుంటే?
పేషెంట్ దగ్గర అలా అనకూడదు.
డాక్టర్ గారు, నన్ను చూడండి, నేను సన్నగా అయిపోతున్నానండి, నీరసంగా ఉందండి, కళ్ళు తిరిగి వస్తున్నాయండి.
డాక్టర్ గారు ఫ్యాన్ ఆఫీస్ వస్తానండి.
కాదండి, భోంచేస్తున్నావు అసలు?
అప్పుడప్పుడు తింటున్నానండి.
నిజంగా తింటున్నావా?
అదే ఫంక్షన్లో అయినా ఖాళీ ఉండదు నాకు తినడానికి, టైం సరిపోదు.
ఏంటి ఫంక్షన్ అయినప్పుడు తింటావా? ఏ అక్కడ బిర్యానీ, చికెన్లు, మటన్లు ఉంటాయా?
లేదండి, అస్సలు టైం సరిపోదు. ఎందుకంటే పొద్దున్న లేసాక పిల్లలు తిరగబెట్టాలి, అత్తమామలు చూసుకోవాలి, నేను ఆఫీస్కి వెళ్ళాలి, అస్సలు టైం సరిపోవడం లేదు నాకు.
ఇదేంటి భోంచేయడానికి టైం సరిపోవట్లేదు అంటుంది ఈవిడ?
ఏమో డాక్టర్ చెప్పింది కదా.
చూడమ్మా, నీ గుండె నీరసంగా కొట్టుకుంటుంది, నీ పల్స్ కూడా స్లోగా కొట్టుకుంటుంది. కాబట్టి నువ్వు ఖచ్చితంగా ప్రతిరోజు 3 పూటల భోజనం చేయాలి, సరేనా? అంతేకాకుండా మధ్య మధ్య ఫ్రూట్స్, జ్యూసులు అన్నీ తీసుకోవాలి. ఎందుకంటే నువ్వు పిల్లల్ని స్కూల్కి పంపించాలా తయారు చేస్తే మీ అత్తమామలకి సేవ చేయాలి కదా, మీ వారిని కూడా ఉద్యోగానికి తీసుకెళ్ళాలి కదా. మీరేమైనా పని చేస్తున్నారా?
అవునండి, చేస్తాను.
మరి నువ్వు కూడా జాబ్కి వెళ్ళాలి కదా, సరిగ్గా తింటేనే కదా నువ్వు ఇవన్నీ చేయడానికి.
డాక్టర్ గారు ఫ్రూట్స్ తినొచ్చండి?
తినొచ్చమ్మా.
వెజిటేబుల్ తినొచ్చండి?
తినొచ్చు.
చికెన్ మటన్ తినొచ్చండి?
తప్పకుండా తినొచ్చు.
అమ్మ అమ్మ పేషెంట్ ఆగమ్మా, ఇంకా నువ్వు మమ్మల్ని తప్పించి అన్నీ తినచ్చు, ఓకేనా?
చూడమ్మా, ఇవన్నీ తినడమే కాదు, నీకు ఒక సలహా ఇస్తున్నాను. నువ్వేం చేయాలంటే ప్రతి ఆదివారం ఉదయం 10 గంటలకు బెతెస్దా చర్చిలో ఆరాధన క్రమం జరుగుతుంది. అక్కడ పాస్టర్ గారు, మన పెద్దలు అనేక మంది ఉన్నారు. నీకు సరైన సలహాలు సూచనలు ఇస్తారు. నువ్వు ఏ విధంగా కుటుంబాన్ని సరైన రీతిలో కట్టుకోవాలన్నా నీ ఆరోగ్యపరంగానైనా చెప్తారు. అంతేకాదు, ప్రతి శుక్రవారము మంగళవారము మధ్యాహ్నం 2 గంటలకు స్త్రీలందరూ కూడుకొని దేవుని స్తుతిస్తారు. అక్కడ స్త్రీలు ఆధ్యాత్మికంగాను ఆరోగ్యపరంగాను నీకు అన్ని సలహాలు ఇస్తారు. తప్పకుండా నువ్వు బెతెస్దా చర్చికి వెళ్ళాలి, సరేనా?
వస్తాను డాక్టర్ గారు.
నువ్వు 3 పూట్ల పుష్టిగా ఆహారం తీసుకో. కొన్ని కొన్ని మందులు రాసిస్తాను, ఇదిగో తీసుకొని.
ఏంటండి డాక్టర్, ఏంటి ఆవిడ సమస్య?
ఏంటంటే అలాగా తను మర్చిపోతుంది. కొంతమంది శారీరకంగా భోంచేయరు, పనిలో పడి అలా ఉండిపోతారు. భోజనం అంటే వాక్యం అన్నమాట. ఈ అమ్మాయి దేవునితో సహవాసాన్ని ఎక్కువగా పొందలేకపోతుంది. దేవునితో మనం ఎప్పుడైతే సహవాసంలో ఉంటామో, ఎప్పుడైతే జీవవాక్యాన్ని మనం ఎప్పుడైతే చదువుతామో ఆ వాక్యములు మనల్ని జీవింపచేస్తుంది. అంతేకాకుండా ఆ వాక్యం మనల్ని సరైన రీతిలో మనల్ని నడిపిస్తుంది అనమాట. దేవునికి ఈమెకి ఎక్కువగా సహవాసం లేకపోవడమే ఈవిడ ఇలా నీరసించిపోతుంది.
అంటే బలంగా ఉండనంటే దేవునితో సహవాసంలో ఉంటే ఆధ్యాత్మికంగా బలంగా ఉంటామంటారు.
ఆత్మీయంగా అవును, కాబట్టి నువ్వు కూడా దేవునిలా ఉండాలి.
అలాగే డాక్టర్.
నెక్స్ట్ పేషెంట్ తీసుకురా.
నెక్స్ట్ రామ్మా రా, కూర్చో డాక్టర్ దగ్గర.
గుండెల్లో నొప్పి వస్తున్నట్టుందండి.
ఏం పేరమ్మా నీ పేరు? ఇందరా. ఏంటి నీ సమస్య? ఎప్పటి నుంచి?
పెళ్ళైనప్పటి నుంచి ఏమోనండి
ఎప్పటి నుంచి అమ్మా? 2-3 సంవత్సరాల నుంచా? మరి ఏ హాస్పిటల్కి వెళ్ళలేదా? ఆహా, ఏదో నాకు డౌట్ వస్తుంది, ఏమైనా చెకప్ చేయి.
డాక్టర్.
చూడమ్మా, నీకు ఈసీజీ తీయాలి, తీసుకుంటావా?
తీసుకుంటాను.
డబ్బులు వద్దులే, మేము ఉచితంగానే చేస్తాం.
అలాగే.
బెడ్ మీద పడుకోబెట్టు.
ఆ? అమ్మో అమ్మో, ఏంటి డాక్టర్కి గుండె నోటిఫికేషన్ బాగా అలా నోటిఫికేషన్స్ వస్తూనే ఉన్నాయి. మీషో, మింత్రా, ఫ్లిప్కార్ట్, బాబోయ్ ఎన్ని ఆఫర్స్, ఎన్ని ఆఫర్స్.
చూడమ్మా, నీకు ఆపరేషన్ అర్జెంటుగా చేయాలి, చేసుకుంటావా?
చేసుకుంటానండి. డబ్బులు లేవు సార్.
మేము ఉచితంగానే ఆపరేషన్ చేస్తామమ్మా, చేసుకుంటావా?
అలాగే చేసుకుంటాను.
ఈవిడికి ఎనస్థీషియా ఇచ్చేసే ఆపరేషన్కి రెడీ చేయి.
అలాగే డాక్టర్. ఈ డాక్టర్ గారికి బుర్ర లేదు. అనవసరంగా ఎందుకు అంత మెడిసిన్స్ వేస్ట్ చేయరు? నిద్రపుచ్చడానికి అనస్థీషియా కావాలా ఏంటి? చూడండి ఇప్పుడు నేను ఎలా నిద్రపుచ్చుతాను. అమ్మా, ఈ బైబిల్ తీసి ఆది కాండంలో 2 పేజీలు చదవమ్మా.
ఆదియందు దేవుడు ఉండెను, దేవుని వాక్యమై ఉండెను.
చూసారా దెబ్బకి ఎలా పడుకుందో? ఈ మాత్రానికి అనస్థీషియా ఇవ్వాలంట మా డాక్టర్ గారికి. డాక్టర్ గారు పడుకుంది, వెళ్ళండి పేషెంట్.
సిస్టర్
బిగ్ బాస్కెటా? అమెజాన్, మింత్రా, స్నాప్డీల్, ఫ్లిప్కార్ట్, అచ్చో బాబు, డాక్టర్ గారు మా చేయి నొప్పి పెడుతుందండి. ఇంకేం ఉన్నాయండి?
ఇంకేం లేవు, కానీ ఆ బైబిల్ ఇచ్చి
ఇదిగోండి డాక్టర్.
ఈమెకు మెలకు వచ్చిన తర్వాత నా దగ్గర తీసుకొచ్చి.
అలాగే డాక్టర్. ఈమె ఎక్కడ లేస్తుంది? రేపు ఉదయమైనా లేదు, మనమే లేపాలి. అమ్మా లేదమ్మా, లేదు.
ఏమైంది నాకు?
ఏమవ్వలేదు, నీకు ఆపరేషన్ అయింది. లేదు, అయిపోయింది. డాక్టర్ గారి దగ్గరికి రా.
చూడమ్మా, నీకు ఆపరేషన్ అయిపోయింది. నువ్వు బాగానే ఉన్నావు. నీలో నీ హృదయంలో అన్నీ నీ ఇన్ఫెక్షన్ అంతా కూడా తీసి అక్కడ పడేస్తాను. దేవుని వాక్యాన్ని పెట్టాము. ప్రతి ఆదివారం బెతెస్దా చర్చ్కు మీరు రావాలి. అక్కడ మీ ఆరోగ్య విషయంలో అయితేనేమి, ఆధ్యాత్మిక విషయంలో అయితేనేమి, పాస్టర్ గారు అనేక మాటలు చెప్పి నిన్ను ఊరట కలిగిస్తారు. కాబట్టి నువ్వు ప్రతి ఆదివారం 10 గంటలకు వస్తారు కదా.
వస్తానండి.
అంతేకాకుండా శుక్రవారం మంగళవారం కూడా స్త్రీ సమాజాలు ఉంటారు. అక్కడ పెద్దలు, వృద్ధులు, స్త్రీలు ఉంటారు. వాళ్ళు తమ నిన్ను నీకు సలహాలు, సూచనలు, నువ్వు ఏ విధంగా ఉండాలి, ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉండాలి, ఆధ్యాత్మికంగా దేవునితో నువ్వు ఎలా మలగాలి కూడా వారు చెప్తారు. సరేనా?
ఈమెకేమైంది డాక్టర్?
ఏంటంటే ఆవిడ 2-3 సంవత్సరాల నుంచి గుండె బరువుగా ఉందంటుంది కదా.
అవును డాక్టర్.
ఆ 2-3 సంవత్సరాల ముందు ఈ సెల్ ఫోన్ కొన్నట్టు ఉంది.
అవును.
అందులో ఏమేమి యాప్లు ఉన్నాయి, ఏమేమి తక్కువ రేట్లకు వస్తాయి, ఆఫర్లు వస్తాయి అని చూసుకొని ఇవన్నిటిని కూడా డౌన్లోడ్ చేసుకొని వాటన్నిటిని కూడా కొనుక్కొని వాటిలో అంటే ఈ సినిమాలు వస్తాయి కదా, ఆ సినిమాలు చూస్తూ, సీరియల్ చూస్తూ ఆడవారు ఎలా తయారవుతున్నారు, లేకపోతే అమ్మాయిలు ఎలా తయారవుతున్నారు, అవన్నీ చూసి వాటన్నిటిని బుక్ చేసుకొని వాళ్ళ జీవితంలో ఈ జీవితాన్ని మలుచుకొని జీవిస్తున్నారు అన్నమాట. అంతేకాకుండా ఈవిడ వాళ్ళ ఇంట్లో కూడా అందరినీ చిరాకు పడకుందట, అంటే ఒంటరిగా ఉండడం అనమాట. అందరినీ చీదరించుకోవడం, అందరినీ తిట్టడం చేస్తుంది. వాటన్నిటిని మనం తీసేసి దేవుని వాక్యాన్ని పెట్టామన్నమాట.
డాక్టర్, అయితే ఇంతకాలం మనం ఫోన్ వాడుతున్నామేమో అనుకున్నాం, కానీ ఫోనే మనల్ని వాడేస్తుంది అన్నమాట.
కాబట్టి నువ్వు కూడా ఫోన్ ఎక్కువగా యూజ్ చేస్తున్నావు కాబట్టి నీకు కూడా అలా పడుకోబెట్టేసి కట్ చేసి
వద్దు డాక్టర్, మానేస్తానులేండి.
నెక్స్ట్
నెక్స్ట్ పేషెంట్ ఎవరమ్మా? అమ్మో, అమ్మో, పాపా, హాస్పిటల్లో ఫోన్ చేస్తున్నావేంటి? ఇవ్వమ్మా, ఇవ్వు. ఇవ్వని చెప్పానా? కొడతా నిన్ను. ఇవ్వమని చెప్పానా? ఇవ్వమ్మా, హాస్పిటల్లో చూడకూడదు. సరేలే కూర్చో, డాక్టర్ గారు చూస్తారు నీకు. ఇవ్వనంటుంది డాక్టర్, ఇవ్వమ్మా, మళ్ళీ ఇస్తానులే. అమ్మా, ఇలా ఇవ్వు, ఇవ్వు. సరే.
ఏమైందమ్మా మీ పాపకి? సడన్గా అడల్ట్ అయిపోయిందా? ఎప్పటి నుంచి?
లాక్డౌన్ వచ్చిన కాడ నుంచేనండి.
ఎందుకు?
మరి అలాగే అయిపోయిందండి. చలిపట్టుకుని అలా ఉంటున్నాయి, బాత్రూమ్కి వెళ్ళడం. అలాగే ఉంటున్నాయి.
ఇలా ఉంటే ఈ అమ్మాయి చెక్ చేసుకున్నట్లుగా ఉంది. ఇలా ఉంటే ఈ అమ్మాయి చెక్ చేసుకున్నట్లుగా ఉంది. ఏదో ఒకటి చేసి నిద్రపుచ్చే, సరేనా?
అలాగే డాక్టర్. అనస్థీషియా ఇమ్మంటారా? మళ్ళీ అనస్థీషియా ఇమ్మంటున్నారు. ఎప్పుడు బుద్ధి వస్తుందో ఏంటో ఈ డాక్టర్కి. పాపా పాపా.
ఏంటండి?
ఏంటి తల్లియా? నీ కంటికి నేను తల్లియా కనిపిస్తున్నానా? అవునా, సరే కానీ చూడు, ఇందులో ఒక రెండు పేజీలు చదువు, కేటర్లు తీసి. నాకు చదువు రాదమ్మా, చదువు చదువు నువ్వు కొంచెం ఒకసారి చదువమ్మా. చదువు చదువు అమ్మా, చదువు. నీకు చాక్లెట్ ఇస్తాను, చదువు. అలాగే అలాగే ఇస్తాను. నిజంగానే పడుకుండిపోయింది. ఈ డాక్టర్ గారికి అనస్థీషియా ఇవ్వకుండా పడుకోబెట్టడమో తెలీదు, పేషెంట్ల దగ్గర డబ్బులు తీసుకోవడమో తెలీదు. డాక్టర్ గారు పడుకుంది వెళ్ళండి.
పడుకుందా?
పబ్జీ గేమా?
इतने शानदार विचार होते हैं और कुछ लोग मनोरंजन भी इतने तेजस्वी लोग हैं हमारे पास, इतने करते हैं और कुछ लोग मनोरंजन भी करवाते हैं।
టెంపుల్ రన్నా? Free Fire, Candy Crush, Ludo.
అక్కడ బయట ఉంటే తెచ్చి.
ఇదిగోండి డాక్టర్.
ఆపరేషన్ అయిపోయింది. మీకు వచ్చినప్పుడు నా దగ్గర తీసుకుని వచ్చి.
ఏంటి పాపకు నయం అయిపోయిందా అని నమ్మాలా? ఇప్పుడు దాకా తెగ గేమ్లు ఆడేస్తుంది ఫోన్లోని. ఇప్పుడు చూడండి ఏం చేస్తాను. PUBG PUBG, Ludo, Free Fire Free Fire. అమ్మో, ఈ పాప నిజంగానే నయమైనట్లుంది. అదే ఈ పాప నిజంగానే నయమైనట్లుంది. పాప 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 లేకమ్మా.
ఏం కాలేదు కానీ డాక్టర్ గారి దగ్గర కూర్చో.
అక్కడ ట్యాగులు ఉంటాయి, వెనక్కి తీసుకొని వచ్చి.
దేనికి డాక్టర్ ఈ ట్యాగులు?
ఇది దేవుడి వాక్యం, నువ్వు రెండు కింద పెట్టేసుకో. ఎందుకంటే ఈ అమ్మాయి ముందంతా సెల్ ఫోన్స్ కి అలవాటు పడిపోయింది కదా, ఇవి దేవుని వాక్యం, దేవునికి దగ్గరగా ఇవి ఉంటుందని కట్టాను.
Okay doctor.
చూడమ్మా, మీ అమ్మాయికి నయమైపోయింది. మీ అమ్మాయి సెల్ ఫోన్కి ఎడిక్ట్ అయిపోయి గేమ్స్ అన్ని డౌన్లోడ్ చేసుకుంది, అదే పనిగా చూస్తుంది కదా. వాటన్నిటినీ తీసివేసి తన హృదయంలో దేవుని వాక్యాన్ని మేము ఉంచాము. తనకు దగ్గరగా దేవుని వాక్యాన్ని చేతులకి కాళ్ళకి కట్టాం. ఇక్కడ నుంచి బెతెస్దా చర్చిలో ఉదయం 8 గంటలకు సండే స్కూల్ జరుగుతుంది. మీ అమ్మాయిని సండే స్కూల్కి యూత్ మీటింగ్కి పంపించాలి. అక్కడ పాస్టర్ గారు యూత్ యవనస్తులు ఏ విధంగా నడవాలి, ఏ విధంగా తల్లిదండ్రులకు విధేయత కలిగి ఉండాలో అవన్నీ నేర్పుతారు. సరేనా? ప్రతి ఆదివారం ఉదయం యూత్ మీటింగ్ పంపించింది. అంతేకాకుండా మీరు కూడా బెతెస్దా చర్చికి ఉదయం 10 గంటలకు ఆదివారం రావాలి. వెళ్ళండి, తగ్గిపోయింది.
ఏంటో ఈ డాక్టర్ వచ్చిన పేషెంట్స్ అందరినీ చర్చికి వెళ్ళు, ప్రార్థన చేయని చెప్పేసి పంపించేస్తుంది. ఎవరికి ఏ ఆపరేషన్ చేయట్లేదు, ఏ టెస్ట్లు చేయట్లేదు. ఇలా అయితే డబ్బులు ఎలా వస్తే నాకెలా జీతం ఇస్తుంది? ఆగు అడిగేద్దాం. డాక్టర్ గారు, ఏంటి డాక్టర్ మీరు వచ్చిన వాళ్ళందరినీ చర్చికి వెళ్ళండి, ప్రార్థన చేయండి అని పంపించేస్తున్నారు. మీరు ఇవి అవి టెస్ట్లు ఆపరేషన్లు చేసి మీరు 1 లక్ష రూపాయలు సంపాదిస్తే నాకు అందులో 20,000 ఇచ్చి మీరు 80,000 తీసుకోవచ్చు కదా.
అంటే నీ ఉద్దేశం నన్ను లంచం తీసుకోమంటావా?
తప్పే ఉంది డాక్టర్, అన్ని హాస్పిటల్స్ అలాగే చేస్తున్నారు కదా.
నీకు ఇంకా ఈ సేవా శిబిరాన్ని ఎవరు నిర్మించారో నీకు తెలియదు. ఆనాడు జేడి మోజెస్ గారు తన ఉద్యోగాన్ని రిజైన్ చేసి దేవుని యొక్క వాక్కు చేత దర్శనం పొంది వైజాగ్ వచ్చి ఈ యొక్క కొండ ప్రాంతంలో పాములు, చీమలు, పురుగులు, చెట్లు, ముళ్ళ తుప్పులు ఉన్న ఈ ఏరియాని చదును చేసి ఎంతో కష్టపడి చిన్న పాకలు వేశారు. ఆ పాకలో రూతమ్మ గారు ప్రతి ఒక్క స్త్రీని కూడా ఇంటింటికి వెళ్ళి వారిని తీసుకొచ్చి మధ్యాహ్నం 2 గంటలకు స్త్రీల మధ్య ఆవిడ సేవ చేసేవారు. అంతేకాకుండా జేడి మోజెస్ గారు ఉచితంగా అందరికీ కూడా దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఈ యొక్క శిబిరాన్ని నిర్మిస్తే నేను లంచం తీసుకొని అతని యొక్క కష్టానికి, అతని యొక్క అభివృద్ధికి నేను అపవిత్రత కలిగించమంటావా? అది ఎన్నటికీ జరగదు. కాబట్టి నువ్వెప్పుడు ఆ ఆలోచన తీసుకో.
ఏంటో టెస్టులు చేయమన్న పుణ్యానికి పెద్ద హిస్టరీ చెప్పారు. నెక్స్ట్ పేషెంట్ ఎవరమ్మా?
అమ్మో, ఏంటో ఈ నొప్పితో పడలేకపోతున్నాను. పొట్టంతా పొంగిపోయింది, పొట్ట ఉబ్బిపోయింది. డాక్టర్ గారు చూడండి.
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు ఎన్దేవి.
ఎన్నంటే?
నక్కాదేవి.
ఏంటమ్మా నీ ప్రాబ్లం?
నా ప్రాబ్లం అంటే వారం రోజుల నుంచి చాలా కష్టపడుతున్నానండి. ఎందుకంటే మా ఇరుగు పొరుగు ఉన్నారు కదా, వాళ్ళు పండగనే బోల్డు బట్టలు కొనుక్కున్నారు. 10,000 పెట్టి పట్టు చీరలు కొనుక్కున్నారు. ఏవో పట్టు చీరలు అంట, కంచి పట్టు, ఆ పట్టు, ఈ పట్టు అనేసి చీరలు చీరలు చూపించారు. అప్పటి నుంచి స్టార్ట్ అయ్యింది డాక్టర్ గారు.
ఏంటి కడుపులో మంట?
కడుపులో మంట. తర్వాత ఇంకొక సహోదరి ఏం చేసిందంటే, ఇదిగో నేను ఫ్రిడ్జ్ కొనుక్కున్నాను, కూలర్ కొనుక్కున్నాను, వాషింగ్ మిషన్ కొనుక్కున్నాను, తర్వాత ఏమో అదేదో కేకులంట ఇలా పెడితే ఉడికిపోతాయంట.
ఆహా.
అదేదో నాకు తెలీదు.
ఓవేమో.
అయితే అవి చూడడానికి రమ్మన్నారు. వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అప్పుడు మరి కొంచెం పొట్ట పొంగిపోయింది.
ఓ బాబు.
తర్వాత ఇంకో సహోదరి ఏం చేసిందంటే, పండగ వచ్చింది కదా, బోల్డు పిండి వంటలు వండాను, డబ్బాలు డబ్బాలు నింపుకున్నాను. తర్వాత మరి బిర్యానీలు అంట, దమ్ బిర్యాను, మరి మటన్ బిర్యాను, చికెన్ బిర్యాను, ఆ బిర్యానీ ఈ బిర్యానీ అని చెప్పి చూపించింది. చూపించడమే కాకుండా అవి ఎవరికి పెట్టంట, వాళ్ళే తింటారంట.
అమ్మ, నీకు పెట్టారా?
ఏంటంటే నువ్వు తిను అని తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత చూసాను, తిందామంటే పట్టు ఖాళీ లేదు, పట్టుకుపోయింది, ఎలా తింటాను? అందుకని మీ దగ్గరికి నేను వచ్చాను, నాకు మంచి ట్రీట్మెంట్ చేయండి.
ఏంటి డాక్టర్, ఈవిడ కడుపులో మంట ఎందుకు అని అడిగితే వాళ్ళు అది కొనుక్కున్నారు ఇది కొనుక్కున్నారు అని చెప్తుంది. ఈవిడ కడుపు మంట కారణం ఏంటి?
కారణం ఏంటంటే, ఎవరైనా ఇరుగు పొరుగు వాళ్ళు అభివృద్ధి చెందినా లేకపోతే ఏదైనా కొనుక్కున్నా ఈమెకు చెప్పినా ఓర్చుకునే మనస్తత్వం లేదనమాట. మీకు తర్వాత చెప్తాను. ఏంటమ్మా ఎంతగా ఉబ్బిపోయింది? చాలా ఇన్ఫెక్షన్ అయిపోయిందమ్మా.
అదే డాక్టర్ గారు,
నీకు ఆపరేషన్ అవసరం.
చేయండి, చేయండి డాక్టర్ గారు.
చేసుకుంటావా? అనస్థీషియా ఇచ్చేసి.
అలాగే డాక్టర్ గారు, పడుకోబెట్టి వస్తాను డాక్టర్. డాక్టర్ గారు పడుకున్నది వెళ్ళండి పేషెంట్.
జీవపు డంబము, అసూయలు, మత్సరములు, క్రోధములు, కక్షలు, శరీరాశ, కలహము, భేదములు, మతతంత్రలు, ద్వేషము. ఏంటి డాక్టర్ ఇది కడుపే అసలు ఇన్నున్నాయి?
అది నేను తర్వాత నీకు చెప్తాను. ఆ బైబిల్ ఆపరేషన్ అయిపోయింది, మీకు వచ్చిన తర్వాత నా దగ్గర తీసుకొచ్చి.
అలాగే డాక్టర్. అమ్మా లేకు, నీకు ఆపరేషన్ అయిపోయింది, డాక్టర్ గారి దగ్గర వచ్చి కూర్చో.
అయిపోయిందా?
అయిపోయిందమ్మా.
డాక్టర్ గారు తగ్గిపోయిందండి.
అమ్మా తగ్గింది కదా?
తగ్గింది.
అంటే ఇన్ని పెట్టుకుంటావా నీ పొట్టలో? ఏమవుతావు అనుకుంటున్నావు? ఆ పొట్ట పేలి పైకి వెళ్ళి ఊగుతా. అవన్నీ కూడా మేము తీసేసి దేవుని వాక్యం నీలో పెట్టాము. కాబట్టి ఇంకా నువ్వు ఎవరైనా ఏదైనా కొనుక్కున్నా నీ దగ్గరికి వచ్చి అక్క మేము ఇలా ఉన్నాము బాగున్నామని నువ్వేం చెప్పాలంటే దేవుని స్తోత్రం స్తోత్రం, ఆ మంచిగా మీరు ఉండాలని అని చెప్పాలే. కానీ ఇన్ని పెట్టుకుంటే నీ శరీరానికే ముప్పన్నమాట. ఈ శరీర కార్యాలు ఉన్నాయి, ఈ మచ్చలు అన్ని మచ్చలకు ఎముకలకు కుళ్ళు. కాబట్టి ఆ ఎముకలకు కుళ్ళిపోయి నువ్వు మరణానికి కూడా తావు తీసే విధంగా ఉంటుంది అనమాట. వాటన్నిటిని తీసివేసావు కాబట్టి ఇక్కడి నుంచి నువ్వు బైబిల్ వాక్యం చదువుకో. ప్రతి ఆదివారం కూడా బెతెస్దా చర్చికి వెళ్ళు, 10 గంటలకు ఆరాధన జరుగుతుంది. ప్రతి మంగళవారము శుక్రవారం కూడా స్త్రీ సమాజము అక్కడ జరుగుతుంటుంది. స్త్రీలు నీకు ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇస్తారు. తప్పకుండా వెళ్తావు కదా?
వెళ్తాను డాక్టర్ గారు.
ఇంకా బాగుంటుంది. నువ్వు ప్రతిరోజు వాక్యం చదువు.
అలాగే.
డాక్టర్ గారు, నేను కూడా మీ దగ్గర క్లినిక్లో జాయిన్ అవ్వకముందు ఎంతో లోకపరంగా ఉండేదాన్ని, ఎన్నో లోకాశలతో తిరిగేదాన్ని. కానీ మీ దగ్గరకు వచ్చిన తర్వాత నాలో కూడా మార్పు జరిగిందండి. నాలో కూడా ప్రేమ, దేవుని ప్రేమ అంటే ఏంటో తెలిసింది. నేను కూడా ఇక నుంచి బెతెస్దా వైద్య ఆరోగ్య ఆధ్యాత్మిక శిబిరానికి వెళ్ళి బలపడతాను. మీకు చాలా కృతజ్ఞతలు డాక్టర్ గారు, నాకు కూడా ఇవన్నీ తెలిసేలా చేసినందుకు.
చాలా మంచిగా నువ్వు మారుసుకో, లేకపోతే నువ్వు కూడా సాతానికి ఒక దాసురాలుగా అయిపోయి ఉండొచ్చు.
Thank you doctor.
చూసారు కదండి, సాతాను మనల్ని ఏ విధంగా తన ఉచ్చుల్లో మనల్ని చిక్కించుకుంటాడు. సెల్ ఫోన్స్ ద్వారా, అసూయ ద్వారా, ఇంకా అనేకమైన ఈ మింత్ర, అనేకమైన ఈ సెల్ ఫోన్స్ లో వచ్చే చిన్న చిన్నవి మనం అనుకుంటామండి, కానీ వాటినే చిన్నవే పెద్ద పాపములా మన మీద పాపమే పామై మనల్ని కాటేస్తుంది, మనల్ని నరకానికి దారి తీస్తుంది అనమాట. కాబట్టి మన పిల్లల్ని ఏ విధంగా పెంచుకోవాలన్నా తల్లిదండ్రులమైన మనము వారిని ఏ విధంగా పెంచాలో, దేవుళ్ళో నడిపించాలో మనకి దేవుని వాక్యం మనకి నెరవేరు. సాతాను ఏం చేస్తాడంటే, వాక్యం చూసారా, ఎనస్థీషియా ఇవ్వకుండా ఆ పిల్ల బైబిల్ చదివించింది కదా. బైబిల్ చదివితే ఎందుకు నిద్ర వస్తుందంటే సాతాను ఆ నిద్రను మనకు కల్పిస్తుంది అనమాట. మనం బైబిల్ చదివిన వెంటనే మనము సరిచేయబడతాం అనమాట. వాక్యం మనల్ని సరిచేస్తుంది, మనము మనల్ని మనమే సరి చేసుకుంటాం. అలా ఎప్పుడైతే సరి చేసుకొని దేవునిలో ఏకంగా ఉంటామో అది అపవాదికి నచ్చదు అనమాట. ఆ నచ్చక మనలో నిద్రాత్మ అనే దురాత్మను మనలో పంపిస్తారు. కాబట్టి ప్రియ సంఘస్థులారా, ఈ యొక్క స్కిట్లో ఏదైనా లోపం కానీ ఏదైనా ఉంటే క్షమించండి. అంతేకాకుండా మీరు చూస్తున్నారు కదా మా శిబిరము, సేవా శిబిరము, మీరు అనేక మందికి మీరు స్పాన్సర్ చేస్తున్నారు కదా, మాకు కూడా ఈ యొక్క వైద్య ఆధ్యాత్మిక శిబిరానికి స్పాన్సర్ చేయాలని ఆత్మగా హృదయంగా మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. నమస్తే.
చప్పట్లు కొడదాం.